హలో అనే
ఆ! ఆ! చెప్పు తమ్ముడు.
కాయన మన గుళ్ళ మీద బూతు బొమ్మలు ఉంటాయి కదా, అది తప్పు కాదా అని అక్క అడుగుతున్నా, అది ఏంటని.
హ్మ్.
హలో.
ఏ గుడి మీద ఉన్నాయి?
ఆ యూట్యూబ్ లో గట్రా తీసి చూపిస్తున్నా అక్క.
అవునవును. ఉన్నాయి. అవి రాజులు కట్టించి గాని హిందూ ధర్మం పుస్తకాల్లో ఎక్కడా లేవు.
ఆ ఇల్లు కట్టించినాక.
రాజులు రాజులుంటారు గదా! అప్పుడు పరిపాలించ రాజులు.
అవునండి.
వాళ్ళ గుడి కట్టించుకున్నారు. వాళ్ళ పెట్టుకున్నారు, బొమ్మలు పెట్టుకున్నారు తప్పితే హిందూ గ్రంథాల్లో గాని, హిందువులకు గాని ఈ బొమ్మలు గుడి మీద పెట్టాలి, ఇలాంటి బొమ్మలు గుడి మీద పెట్టాలని ఎక్కడా లేదు. అది కేవలం మనుషులు చేసిందంతే.
తప్పనిపించింది కదా.
గ్రంథంలో లేదు కదా అన్నారు.
గ్రంథంలో లేదమ్మా.
పబ్లిక్ గా ఉంది కదా, మరి అది ఎందుకు తప్పని మీకు చెప్పట్లేదు.
హ్మ్. ఆ?
ఇంట్లో బూతులు ఉన్నాయండి, మన దాంట్లో బూతులు ఉండకూడదు అని చెప్పట్లేదు.
అవునమ్మా. గ్రంథంలో ఉండటం వేరు. గుడుల మీద వాళ్ళు రాజులు ఇప్పుడు నా ఇల్లుందమ్మా. నేను కట్టుకున్నాను. నాకు నా ఇంటి మీద లక్ష తొంభై పెట్టుకుంటా నేను. అలానే వ వందల సంవత్సరాల క్రితం కట్టిన గుళ్ళ మీద రాజులు అప్పుడు నచ్చినయి వాళ్ళు పెట్టుకున్నారు. అది ఎందుకంటే దానికి కూడా ఒక రీజన్ ఉందమ్మా. ఇదే దానికి రీజన్ ఏందంటే, అప్పట్లో ప్రజలు బాగా వృద్ధి చెందాలి.
అవునండి, ప్రతి దానికి ఇంత తప్పుగా
వాళ్ళ కోరికలు కలగాలి. పిల్లలు ఎక్కువుండాలి. దానివల్ల ఏమైతే ప్రజలు ఎక్కువుంటే సైన్యం ఎక్కువుంటది వాళ్ళకి. అందుకని చెప్పి అలా ఎక్కువ కోరికలు కలిగి సైన్యం ఎక్కువైపోయి, ప్రజలంతా ఎక్కువగా ఉంటే వాళ్ళ దేశమే సుభిక్షంగా ఉంటుంది అని చెప్పి శత్రువుల నుంచి కాపాడుకోవచ్చని చెప్పి అలా పెట్టారనమాట. దానికి ఒక రీజన్ అయ్యుండొచ్చది. అంతేగాని రామాయణాలు, భారతాలు ఎక్కడా కూడా అలా పెట్టమని లేదమ్మా. ఏ గ్రంథంలో కూడా లేదది.
అనే
హ్మ్.
ఎవరికైనా పంపించమంటారా?
కానీ అ- అది చర్చ్ ఫాదర్ నెంబర్ ఇస్తారంట, మాట్లాడతారు అని చెప్పమన్నారు.
రేపు రేపు
ఆ! అంటే ఒకటి అడగమను.
వద్దు ఇవ్వను.
మరి ఈ బూతులన్నీ ఉన్నాయి గదా!
అలాంటి వాళ్ళకి ఇవ్వను బాబు అయ్యగారు.
మరి ఇన్ని బూతులున్నాయి మరి పుస్తకంలో.
అలా అక్కడక్కడ మాట్లాడతాను.
మరిది దైవ గ్రంథం ఎలా అయిద్దని ఒక ప్రశ్న అడుగు తమ్ముడు అక్కయ్యని.
అక్క ఫీల్ అయిపోతుంది.
నేను తప్పేమన్నా మాట్లాడానా అక్క అక్క?
<laughs>
ఆ స్పీకర్ ఆన్ చేయి తమ్ముడు అక్కతో మాట్లా అక్క నేనేమన్నా తప్పు మాట్లాడానా?
నాకు అస్సలు ఎందుకంటే హిందూగా ఉన్నప్పుడైతే నేను కరెక్ట్ గా వింటా మీ మాట. నేను కాదు
ఏమ్మా? ఏం ఏమ్మా ఏంటది?
మళ్ళీ కూడా నాకు మళ్ళీ నాకే చెప్తే అబ్బో నేను అస్సలు మీ యొక్క హిందువు అయితే నిజంగా అతను తెలియదు కాబట్టి చెప్పుతున్నారు అని అర్థం అవుతుంది.
హ్మ్.
బోధించి కూడా మీరు
అమ్మా మీకు బైబిల్ తెలీదు. బైబిల్ గొప్ప గ్రంథం అని మీరెలా చెప్తారు? బైబిల్ మొత్తం ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా అరవై ఆరు పుస్తకాలు నేను చదివా. దాంట్లో ఎన్ని బూతులున్నాయి, ఎంత వరస్ట్ ఉంది అసలు తల్లి, తండ్రి ప తల్లి, తండ్రి, బిడ్డలు, కూతురు అది ఎవ్వరు చదువు కూర్చొని చదువుకోలేని పుస్తకం అది.
అయ్య బాబు.
ఆ! మీకు మొత్తం చదివి వినిపియమంటే మొత్తం చదివి వినిపిస్తా. దాంట్లో ఉన్న బూతులు మొత్తం చదివి వినిపిస్తాను.
ఇదో ఇది
మీరు చెవుల్లోంచి రక్తాలొచ్చేస్తాయి మీకు. నేను నేను చెవుల్లోంచి మీకు రక్తాలొస్తాయి. మరి నా తప్పేం లేదు దాంట్లో, మరి ముందరే చెప్తున్నా. ఇప్పుడు తమ్ముడు తమ్ముడు అంటున్నావు కదమ్మా! ఇతను మీరు కూర్చొని నేను పంపిన పీడిఎఫ్ చదవండి మరి.
పీడిఎఫ్ అని.
ఆ! ఆమెను చదవమని చెప్పు. నీ ఎదురుగా చదవమని చెప్పు ఆమెని. నేను బైబిల్ పరిశుద్ధ గ్రంథం, గొప్ప గ్రంథం అని ఒప్పుకుంటాను.
వాళ్ళకి ఇచ్చాను.
ఆమె గనక చదివితే నీ ఎదురు కూర్చొని మొత్తం చదివి దాని తెలుగు అర్థం చెప్పమను.
గిన్నెలు అమ్ముతుంది కదా, తెలుస్తుంది ఏం పేరు.
అమ్మా ఏమ్మా?
ఒక్క నిమిషం అండి.
హ్మ్. తమ్ముడు నీ దగ్గర పీడిఎఫ్ ఉందా?
లేదనే పెట్టలేదు నాకు.
అయ్యయ్యో! పీడిఎఫ్ పంపిస్తాను, లైన్‌లో ఉంటావా మరి?
ఆ, ఉంటానండి.
ఆ, ఒక నిమిషం లైన్‌లో ఉండు. అది మొత్తం చదివి నాకు అర్థం చెప్పమను, నేను కూడా వచ్చేస్తాను.
అదే చెప్పావు, పంపించు.
లేదు నాకు.
అదే గిన్నెలు అమ్ముతుంది కదా అండి, ఇప్పుడు వచ్చింది చూడండి. గిన్నెలు గిన్నెలు
ఏమ్మా అర్థం కావట్లేదు.
హలో అనే.
ఆవిడకి ఇవ్వండి, మారేడుమిల్లి ఉంటారంట.
తమ్ముడు ఏంటి ఆ- ఆమె నా గురించేనా మాట్లాడుతుంది? అర్థం కావ
కాదు కాదండి కాదండి కాదండి.
హుహు. సరే తమ్ముడు, నేను పీడిఎఫ్ పంపిస్తాను, ఒకసారి చూడు, ఇప్పుడే పంపిస్తాను.
ఆ, చూస్తానండి.
ఆ! ఫస్ట్ వచనం చదవమని చెప్పు.
ఆ, సరే సరే అండి.
ఆ! వచ్చింది చూడు నీకు. వేరే నెంబర్ నుంచి పంపించాను. వచ్చింది చూడు తమ్ముడు, నీకు వేరే నెంబర్ నుంచి.
చూస్తున్నానండి.
ఉమ్.
నేను అందుకేనా నా బుర్ర పాడవద్దని నువ్వు వద్దన్నాను. బాబోయ్, నాకు అలా పాడవద్దని వద్దన్నాను నేను. నేను అసలే పెట్టుకోలేను దెబ్బలు. అసలు అలా మాట్లాడితే నాకు వీపు వస్తుంది.
అదే ఇదంటే ఒకసారి చూడకు.
వద్దు వద్దు చూడండి.
ఆ, ఇందులోనే నేను తప్పుగా అనలేదు, బైబిల్ నుండి తప్పుగా అనలేదు.
ఆ, మొత్తం బైబిల్ వచనాలే అవన్నీ కూడా. మొత్తం ముప్పై తొమ్మిది వచనాలు కూడా బైబిల్ వచనాలే. కూతురు పెళ్లి కాకపోతే కూతురుని కూడా పెళ్లి చేసుకోవచ్చు అని ఉంది బైబిల్లో. అమ్మా వింటున్నారమ్మా?
ఏండి మీరు పాస్టర్తో పెట్టుకోవాలి కానీ మాతో మాట్లాడకూడదండి.
అమ్మ ఉన్నాయి చెప్పాను తల్లి, నేనేమో తప్పు మాట్లాడితే మీరు అయ్యా నువ్వు లేని చెప్తున్నావయ్యా.
నేను తప్పు అంటుంది కానీ తప్పునే పట్టుకున్నారు, దాని రైట్ కూడా ఉంటది కదా, అదెందుకు వెతకట్లేదు అంటున్నానండి.
నీ మీ ఆ, లేదు, రైట్ లేదమ్మా. రైట్ ఉంటే నాకు చూపించండి.
ఏండి మరి మీరు ఎలా బోధించారండి ఈయన ఐదు సంవత్సరాలు?
ఇవన్నీ తెలియలేదమ్మా నాకు. నేను కేవలం వ్యాపార సంబంధంగా చూసుకున్నాను తప్ప ఇలా ఇవన్నీ ఇంత దరిద్రం ఉంటుందని లోతుగా చదవాలి. ఐదు సంవత్సరాలు పట్టింది నాకు చదవటానికి. మీకైనా పడుతుంది, రెండు మూడు సంవత్సరాలు పట్టింది మొత్తం అర్థం చేసుకోవాలంటే. నేను ఇంకా రెండు మూడు సంవత్సరాలు తెలుసుకోనమ్మా.
పడతది వ్యాపారం ఉన్నాను. ఇక్కడ చాలా మంది ఉన్నారండి బతుకు తెరువు కోసము చాలా మంది ఉన్నారు.
అమ్మా. ఆ, నూటికి అమ్మ అమ్మ నూటికి తొంభై తొమ్మిది మంది పాస్టర్లు కూడా బతుకు తెరువు కోసమే ఉన్నారు తప్పితే, నిజంగా దేవుడు కాపాడుతుంటే దశమ భాగం తీసుకోవటం ఎందుకు?
మరి వాళ్ళు ఎందుకు చెప్పట్లేదు?
ఆయనే డబ్బులు డైరెక్ట్‌గా అకౌంట్‌లో ఎయొచ్చుగా. ప్రజల దగ్గర నుంచి దశమ భాగం తీసుకోవటం దేనికి పాస్టర్‌లు?
ఎవరు ఈ గుళ్ళో ఇప్పుడు హిందూ గుళ్ళో వేస్తారండి, హిందూ గుళ్ళో కూడా వేస్తారా? దేవుడు ఇస్తాడా?
అమ్మా భలే పాయింట్ అడిగారు. ఇప్పుడు హిందూ గుళ్ళున్నాయమ్మా.
ఉమ్.
ఆ డబ్బులన్నీ గూడా ఇంత వెయ్యాలని లేదు.
అక్కడ ఎందుకు మాకెందుకు వేస్తారు? ఇప్పుడు దశం భాగాలు అక్కడ కూడా వేస్తారు కదా, ఎందుకు వేస్తారు చెప్పండి.
అమ్మ, అమ్మ ఒక్క నిమిషం నన్ను ఇనమ్మా. ఇను ఒక్క నిమిషం.
ఉమ్.
మీరు అడిగారు నేను చెప్తాను. హిందూ గుళ్ళల్లో ఎక్కడా కూడా నువ్వు ఇంతేయాలి, అంతేయాలనేది రూపాయి ఏసినా హుండీలో రూపాయి తీసుకుంటారు.
చెప్పండి. ఉమ్.
ఇంకొక విషయం ఏందంటే డబ్బులు మొత్తం గూడా ప్రభుత్వ ఖజానాకెళ్తాయయ్యి.
ఉమ్.
అవన్నీ కూడా రోడ్లు వేయడానికి ఇప్పుడు తిరుపతి ఉందమ్మా. తిరుపతిలో వచ్చిన వంద కోట్లు బట్టి ఫ్లైఓవర్ కట్టారు తిరుపతిలో. అదంతా కూడా తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి వచ్చిన డబ్బులతో ఫ్లైఓవర్ కట్టారు.
ఉమ్.
అలా ప్రజలకు ఉపయోగపడే పనులు చేస్తున్నారు ఆ దేవస్థానం డబ్బులు. ఇప్పుడు మీ పాస్టర్ గారున్నాడు. నేనే మీ పాస్టర్ గారికి కోటి రూపాయలు ఇస్తా. ఏం చేస్తాడమ్మా ఆయన?
ఉమ్.
రోడ్లేయిస్తాడా?
మా పాస్టర్ గారు అయితే పిల్లలు లేదు అతనికి, పిల్లలు లేరండి అతనికి.
ఆ! ఆ? మరి యేసు ఏం చేస్తున్నాడమ్మా పిల్లల్ని ఇవ్వకుండా?
అలా భార్య
అసలు ఫస్ట్ మీరు అది అడగాలి. ఇది కాదు అడగాల్సింది.
ఆ.
ఏమయ్య ఇంతమందికి నువ్వు ప్రార్థన చేసి స్వస్థతలు చేస్తున్నావు, యేసు దేవుడు అని చెప్తున్నావు, నీకు దేవుడు పిల్లల్ని ఎందుకు ఇవ్వలేదని అడగాలి.
ఉమ్, వాళ్ళు మా
ఆయనకే ఆయనకే స్వస్థత జరగనప్పుడు నీకు రేపొద్దున నీకేం జరుగుద్దమ్మా ఇంకా?
నా జరిగిందండి ఇద్దరు పిల్లలు నాకు
నీ సంగతి కాదమ్మా.
కదండి.
అమ్మా పిల్లలు అనేది కుక్కకు కూడా పుడతారమ్మా. కుక్కకి పందికి కూడా పుడతాయి. ఐదు కాదు సమస్య. దేవుణ్ణి నమ్ముకున్నందుకు ఆయనకి ఎందుకు పుట్టలేదు? ఇది నా ప్రశ్న.
ఎందుకు పుట్టలేదు అంటే ఇప్పుడు
పిచ్చోడికి కూడా పిల్లలు పుడతారు తెలుసా అమ్మా నీకు?
అమ్మ చ- చర్చికి నమ్ముకున్న వరకే చర్చికి నమ్ముకున్న వరకే పిల్లలు పుట్టాలన్నా బయట కూడా ఉంటారు కదండి మరి.
పిచ్చోడికి కూడా పుడతారు పిల్లలు. మరి యేసుని నమ్ముకున్నానికి ఎందుకు పుట్టలేదు? కాదమ్మా. అమ్మ నేను అడుగుతుంది అది కాదు. ఈయనకి పిల్లలు ఎందుకు కలగలేదు ప్రభువుని నమ్ముకుంటే? నా ప్రశ్న ఇది.
దానికి ఉంటదండి మరి. నీవు ఇరికి
ఏముంటది?
ఇప్పుడు దేనికన్నా ఇప్పుడు పిల్లలు పుట్టాలా పుట్టకూడదా అని దేవుడు ఇచ్చారు రైటే, నేను కాదంటలేదు. ఇవి ఇవ్వకూడదా, ఇచ్- ఇవి ఇచ్చేలా
మరి ఆయనకి దర్శనం ఎప్పుడు కలగలేదా? అమ్మాయ్య నీకు నాకెందుకు పిల్లలు పుట్టలేదని దేవుణ్ణి అడగలేదా? ఆయన దర్శనం కలగలేదా?
దే పిల్లలు పుట్టేసిన తర్వాత గర్భసంచి డ్యామేజ్ అవుతే ఆవిడకి ఆ ఆపరేషన్ చేస్తే ఆవిడకి లేదండి,
అమ్మ నీకు ఒక విషయం అమ్మా, మీకు అబ్రహం సారా తెలుసా బైబిల్లో?
కలగలేదండి. ఇస్తండి.
తెలుసు కదా.
అవును
సారా యొక్క గర్భం ఎండిపోతుంది
అవును
తెలుసా? గర్భం ఎండిపోతుందమ్మా సారా గర్భం.
అవును
ఆమెకి తొంభై సంవత్సరాలు అప్పుడు.
అవునండి
అంటే ఇంకా అది మీకు చెప్పాలంటే ఒక బాటిలో మెన్సెస్ ఏదో ఉంటాయి, నెల నెల అంటారు కదా, అవి కూడా రావు ఆమెకి, సారాకి. కానీ దేవుడు గర్భఫలాన్ని అప్పుడు ఇస్తానని చెప్తాడు, ఇచ్చాడు కూడా.
అవునండి.
నిజంగా యేసు అంత గొప్పోడైతే ఈమె కూడా గర్భఫలాన్ని ఇవ్వాలి కదా మరి. ఎండిపోయినా సరే గర్భం తీసేశారన్నారు.
చనిపోయిన తర్వాత ఆ బాబు పుట్టి చనిపోయిన తర్వాత గర్భసంచి డ్యామేజ్ అయిందండి ఆవిడ.
ఉమ్. అదే బాబు ఎందుకు చనిపోయాడమ్మా?
ఏమోనండి మనకేం తెలుసు.
ఇప్పుడు యేసుక్రీస్తు
ఆహా! అంటే ఈ పాస్టర్ గారు ఈ పాస్టర్ గారు ఎవరితో అయినా అక్రమ సంబంధం వేరే ఆమెతో ఏమైనా అక్రమ సంబంధం పెట్టుకున్నాడా?
అలా అలాంటి లేవండి,
అంటే ఏం లేదమ్మా. ఇప్పుడు దావీదు ఆహ్, బత్షెబ ఉన్నారు గదా! యెహోవా ఏం చేస్తాడంటే పుట్టిన ఏడో రోజు బిడ్డని చంపేస్తాడాయన. అలా ఈ పాస్టర్ గారు కూడా ఏమైనా జరిగిందేమోనని అనుమానం వచ్చింది నాకు.
అలాంటి ఉండవండి. ఇప్పుడు అందరూ తప్పు పట్టడానికి మనం ఎవరమండి?
హుహు.
మీరెవరు, నేనెవరినండి?
హ్మ్. హ్మ్.
తప్పు పట్టడానికి మనం ఎవరమండి? దేవుని ఉగ్రత దేవుడే చూసుకుంటాడు. మనం ఇప్పుడు మనం కరెక్ట్ గా ఉన్నాము అనేటప్పటికి మనం కరెక్ట్ గా లేదు కదండి, ఉన్నామండి.
హ్మ్. అమ్మ, అమ్మ నేను నేను ఇప్పుడు కరెక్ట్‌గా ఉన్నామా లేదని సమస్య కాదమ్మా. నేను అడుగుతుంది ఏందంటే నువ్వు కరెక్ట్‌గా లేవు, నేను కరెక్ట్‌గా లేవనుకో అమ్మా. నువ్వు అలానే బతుకుతున్నావు, నేను అలానే బతుకుతున్నా.
అవును.
నువ్వు దేవుడిని నమ్ముకొని నువ్వు కరెక్ట్‌గా ఎక్కడ బతుకుతున్నావు?
ఎవడ బతుకుతున్నాడండి? బతకడు.
ఆ! దేవుడిని నమ్ముకు ఇప్పుడు యేసుని నమ్ముకున్నోళ్ళు కరెక్ట్‌గా బతు క అమ్మ ఒక్క నిమిషం.
కదండి,
యేసుని నమ్ముకున్నోళ్ళు కరెక్ట్‌గా బతుకుతున్నారా? అబద్ధం ఆడకుండా బతుకుతున్నారా? నువ్వు చెప్పు.
ఎవడు బతకడండి.
మరి ఇంకేం ఇంక ఆయన నమ్ముకుని ఉపయోగం ఏందమ్మా? నేను చెప్తుంది అది.
మనుషుల్ని పోలించి పోలించి ఏం చెప్పాడండి?
హ్మ్. హ్మ్.
ఇద్దరు అబద్ధికులే, నేను ఇచ్చే బహుమానం మీరు పొందలేకపోతున్నారని ఎందుకన్నాడు?
ఆ! హ్మ్.
మహిమను పొందలేకపోతున్నారు అని.
అమ్మా నేనొక ప్రశ్న అడుగుతాను మీరు చెప్పండి. పాస్టర్ గారిని అడగండి ఈ ప్రశ్న. కొత్త నిబంధనలో యెహోవా పేరు లేదమ్మా. పాత నిబంధనలో యేసు పేరు లేదు. మరి రెండు గ్రంథాలు ఒకటి ఎలా అయితాయి? అడిగారా ఎప్పుడైనా మీరు అసలు యెహోవా పేరుందా కొత్త నిబంధనలో?
ఇప్పుడు దేవుడు దేవుడుగా చూడలేనప్పుడు దేవుడు కుమారుడుగా పంపాడు భూలోకానికి.
హ్మ్. హ్మ్.
కాబట్టి యెహోవా దేవుడే అలాగే ఒక కుమారు రూపంగా వచ్చాడు అని చెప్తారండి మాకు.
కాదమ్మా. యెహోవా పేరు ఎందుకు లేదంటున్నా కొత్త నిబంధనలో? ఇప్పుడు పాత నిబంధనలో ఇది యెహోవాకు, ఇది యెహోవాకు, యె- సారాకు ప్రత్యక్షమై యెహోవా ఇలా సెలవిచ్చెను అని ఉంటుంది.
కుమారుడు
పాత నిబంధనలో యెహోవా వాక్ అనేది కంపల్సరీగా రాశారు. ప్రతిదీ ఆయన చెప్తాడు. అప్పుడు దావి దావీదుతో మాట దావీదు ఆయన ఆజ్ఞలు ఇచ్చేటప్పుడు ఇది యెహోవా వాక్కు, నీకు ఈ ఆజ్ఞ ఇస్తున్నాను అని చెప్తాడు. మరి కొత్త నిబంధనలో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన నేను ఆనందించున్నాను, ఇది యెహోవా వాక్కుని ఎందుకు చెప్పలేదమ్మా? మరి ఎక్కడ కూడా యెహోవా వాక్కుని కొత్త నిబంధనలు ఎందుకు లేదు?
మీకు పరిశుద్ధాత్మ మూడు ముగ్గురు ఉంటారు కదండి, కుమారుడు, తండ్రి, పరిశుద్ధాత్మనండి.
ఆ, తండ్రి, పరిశుద్ధాత్మ, కుమారుడు. ఉమ్, ఉమ్, అవునా?
మరి ఎందుకు ఇచ్చారండి? ముగ్గురు చెప్పారు కదండి, ఒక కాలంకి ఒకడు, ఒక కాలంకి ఒకరే, ఒక్కరే కానీ రూప్ ఇలాగా తరం వారు ఇప్- ఇప్పుడు
ఉమ్. అంటే వంతులేసుకున్నారమ్మా కాలాన్ని బట్టి?
ఏండి?
వంతులేసుకున్నారు. ఈ వంతు ఈ కాలంలో ఈ నేనుంటాను, ఈ కాలంలో నువ్వు ఉండని.
మరి మీరు ఏ దే- ఉండండి ఉండండి, మీరు ఏ దేవుడికి ఏ దేవుడికి పూజిస్తారండి మీరు?
ఉమ్. నేను వెంకటేశ్వర స్వామిని పూజిస్తానమ్మా.
ఆ ఓకేనండి.
ఉమ్.
ఇప్పుడు మేము పూజించేది ఒక దేవుడిని అని మేము చెప్తున్నాం కదండి.
ఒక దేవుడు కాదమ్మా, మీకు ముగ్గురు దేవుళ్ళు, ఆ, ఇద్దరే
అదేనండి. ఉమ్.
అమ్మ. పరిశుద్ధాత్మ దేవుడు అని ఎక్కడా ఉండదమ్మా బైబిల్లో.
దేవుడు ఎక్కడు? పరిశుద్ధాత్మ అంటే ఏంటి?
ఉమ్, ఉమ్.
పరిశుద్ధాత్మ కాలము వస్తుందని చెప్తారు.
ఎక్కడుందమ్మా అది బైబిల్లో ఎక్కడుందమ్మా?
ఏండి?
పరిశుద్ధాత్మ కాలం అని ఎక్కడుంది బైబిల్లో? ఆ వర్డ్ ఉందా అసలు?
ఉందండి, ఉందండి.
పరిశుద్ధ కాలము యేసు కాలం అని యెహోవా కాలం అని ఉందా?
ఆ, ఉందండి ఉందండి. అలా మాకేంటంటే పరిశుద్ధ కాలం వస్తుంది.
ఉమ్,
మీరు ఏంటంటే అది
ఉమ్, హ్మ్. చెప్పమ్మా చెప్పు వింటాను.
ఆ చెప్పండి.
ఆ! చెప్పమ్మా. మీరేదో చెప్తున్నారు. కాలాలు పరిశుద్ధ కాలం అనేదో చెప్తున్నారు.
అదే ఇప్పుడు ఏంటంటే అదే దేవుడు ఆత్మ కనుక మనము చర్చిను ఆరాధించాలని మాకు ఉంటది కదండి.
హ్మ్. హ్మ్.
అది
ఆత్మస్వరూపినే దేవుడిని ఆరాధించాలని ఉంటదమ్మా.
ఉంటది. అలాంటప్పుడు మనకి ఏంటంటే అమ్మ మాకు చెప్పేటప్పుడు పరిశుద్ధ కాలంలో మనం ఉన్నాం కాబట్టి మనం అందరము అంటే పరిశుద్ధులైన వాళ్ళు
హ్మ్. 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 హ్మ్.
ఆ దేవుడు యేసు రక్తంతో కడుక్కున్న వాళ్ళు మాత్రమే ఆ దినము ఎత్తబడతారు.
హ్మ్.
దేవుడి దృష్టి పరిశుద్ధతతో ఎత్తబడతారు, లేపబడతారు.
అంటే రక్తంలో కడగటం అంటే ఏంటి అర్థం కాలేదమ్మా?
ఏంటి
రక్తంలో కడగటం అంటే?
రక్తంతో కడుక్కోవడం అంటే దేవునితో మాట్లాడడం, నా పాపాలను దేవుడితో చెప్పుకోవడం.
ఇప్పుడు పాపాలు క్షమిస్తాడమ్మా దేవుడు? ఇప్పుడు నేను చేసిన పాపం ఉంది అయన్నీ క్షమిస్తాడా?
మరి మీ మీకు తెలియాలండి, మరి మీరు క్షమించ
నేను అదే అడుగుతున్నానమ్మా. నేను ఇద్దరు ఆడోళ్ళని అమ్మ ఇద్దరు ఆడోళ్ళని రేప్ చేసి చంపి, నలుగురు మగోళ్ళని నేను చంపేశాను. వ వంద మంది బాంబులు పెట్టి లేపేశాను. ఇప్పుడు నేను క్రీస్తు మార్గంలోకొస్తే యేసు నన్ను క్షమిస్తాడా మరి?
క్షమించారేటండి? క్షమిస్తారండి.
మరి ఈ కుటుంబాలు జరిగే న్యాయం ఏంటమ్మా? నా వల్ల వంద మంది చనిపోయారు. వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు గాని, పిల్లలు గాని ఆహ్, ఓ శ్లోకాలు పె శోకాలు పెట్టి ఏడుస్తుంటారు. వాళ్ళందరూ రోడ్డున పడ్డారు. తిండికి తిండి లేక నా మూలకనే చనిపోయారు కాబట్టి, ఆ వంద మంది కూడా నా చేత నలుగురు రేప్ చేయబడ్డ స్త్రీలు, వాళ్ళ పిల్లలు అనాథలయిపోయారు. భర్త ఉరేసుకొని చచ్చిపోయాడు అవమానం భరించలేక. మరి వాళ్ళ వాళ్ళు ఇంత నష్టపోయినోళ్ళు వాళ్ళకి దేవుడు చేసే న్యాయం ఏంటమ్మా?
మీరు అడగండి.
వాళ్ళందరూ హిందువులు మళ్ళీ.
వాళ్ళు చంపేస్తారు, అన్ని చేస్తారండి, కాదంటలేదు.
కాదమ్మా వాళ్ళు హిందువులు. వాళ్ళకి జరిగే న్యాయం ఏంటి? ఇప్పుడు నన్ను యేసయ్యని నమ్ముకున్నాను. మీరు చెప్పినట్టు నన్ను స్వర్గానికి తీసుకెళ్ళిపోయాడు.
చంపినా కూడాను నన్ను ఆత్మ క్షమించండి అని నేను అడుగుతాను. క్షమించు ప్రభా, నేను ఇలా తప్పు చేశానని దేవుడు అడుగుతాను.
అమ్మ, అమ్మ నా మాట మీరు ప్రశ్ ప్రశ్న ఒకసారి వినమ్మా నాది.
ఆ దేవుడు చేస్తాడు ధర్మశాస్త్ర ప్రకారంగా.
నా ప్రశ్న మీకు అర్థం కాలేదనుకుంటా. నేను వాళ్ళందరిని చంపేసిన తర్వాత, నేను యేసయ్యని నమ్ముకుంటా.
ఆ,
అయ్యా యేసయ్య తప్పైపోయిందయ్యా. ఆహ్, నేను నిన్ను నమ్మి బాప్టిజం తీసుకుని నా పాపాలన్నీ ఒప్పుకుంటానే వంద మందిని చంపేశానని యేసయ్య దగ్గర క్షమాపణ తీసుకుంటా.
అవునండి.
యేసయ్య అంటాడు క్షమించానయ్యా. నువ్వు ఇంకే తప్పు చేయకు. నువ్వు జీవితాంతం మంచిగా బతుకు అంటాడు. సరే బతుకుతా బానే ఉంది. ఇంత మటుకు.
ఉమ్.
మరి నా వల్ల ఆ కుటుంబాల అంత నష్టం జరిగితే దానికి బాధ్యత ఎవరు తీసుకుంటారు?
అతనే తీసుకుంటాడండి. ఎందుకు బాధ్యత తీసుకోడు?
వాళ్ళు హిందువులు కదమ్మా!
మ- వాళ్ళు శిక్షించారు కదా, వాళ్ళు శిక్షించారు.
హిందువులకి యేసుని నమ్మకుండా, యేసుని నమ్మకుండా ఉంటే హిందువులెవరు కూడా స్వర్గానికెళ్ళరు. బైబిలే చెప్పిందది.
ఉమ్.
నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును. నమ్మని వానికి శిక్ష విధించబడును.
అవును, విధించబడుద్దండి.
అదే ఇప్పుడు వాళ్ళందరూ హిందువులు కదమ్మా! వాళ్ళందరూ స్వర్గానికి రారు. నరకంలో పడేస్తాడు వాళ్ళందరిని తీసుకెళ్ళి. అంటే నా చేత రేప్ చేయించుకొని నా నా చేత చంపబడ్డ స్త్రీ ఏమో నరకంలో ఉంటది. యేసుని నమ్ముకొని నేను హాయిగా స్వర్గంలో కూర్చుంటా. ఏమ్మా ఇది న్యాయం అంటారా? మీరే చెప్పండి.
అంటే ఇప్పుడు ఎలా ఉంటదంటే ఇక్కడ గవర్నమెంటు నేను ఒక అమ్మాయిని రేప్ చేస్తే ఆ అమ్మాయి నా మీద కేస్ పెడితే ఆ అమ్మాయినే జైల్‌లో ఏసి నన్ను బహుమతిచ్చి వదిలేసారనుకో ఎట్లా ఉంటదమ్మా? న్యాయంగా ఉంటదా ఇది? చెప్పండి ఆలోచించండి మీరు. ఒక స్త్రీ అయి మూర్తి అయ్యుండి.
వీళ్ళకెందుకు ఊరుకుంటారండి ఎవరైనాను? నేను దేవుడి దగ్గర ఇప్పుడు మీరున్నారు, ఇప్పుడు మీ మీ గుడికి వెళ్ళారు, మీ గుడికి వెళ్ళి కొబ్బరికాయ మీరు తలుసుకొని బాబా ఇన్ని పాపాలు చేశాను ప్రభా నేను, మీరు కూడా అలాగే ఒప్పుకుంటారు.
ఆ! హ్మ్. పోవమ్మా. పోవు. మా పాప హిందూ గ్రంథాల ప్రకారం నువ్వు తప్పు చేస్తే కంపల్సరీగా శిక్ష ఉంటుంది.
మరి ఇక్కడ కూడా ఉంటుంది కదండి, వాళ్ళు చెయ్యరేటండి, వదిలిపెడుతున్నారు ఇప్పుడు.
నాకేం శిక్ష ఏసారు చెప్పమ్మా?
ఏంటి
పరలోకం నేనెళ్ళిపోయాను చనిపోయిన తర్వాత.
మీకేం ఇది మీ
ఇప్పుడు అమ్మ ఒసామా బిన్ లాడెన్ ఉన్నాడమ్మా. అంటే మన తీవ్రవాది తె తెలుసు కదా! ఒసామా బిన్ లాడెన్ పాకిస్తాన్‌లో ఉంటాడు. అతను ఎంతో మందిని బాంబులు పెట్టి చంపేశాడు. అలాంటోడు మారు మనసు పొంది బాప్టిజం తీసుకుంటే, మరి వాడి ద్వారా ఎన్నో కుటుంబాలు, లక్షల కుటుంబాలు నాశనం అయిపోయినాయి. వాళ్ళందరికీ జరిగే న్యాయం ఏంటమ్మా మరి?
ఆడేం చేస్తాడండి, వాడు కూడా చేస్తాడు కదా, వాడేం చేస్తాడు మరి?
సస్తాడమ్మా. నేనదే జెప్తున్నా. వాడు నమ్మి బాప్టిజం తీసుకొని యేసుని నమ్ముకున్నాడనుకో పరలోకం వెళ్ళిపోతాడు చక్కగా. లాడెన్ తీసుకెళ్ళి పరలోకంలో యేసయ్య పక్కన కూర్చొని సింగిల్ బెడ్‌రూమ్‌లో కూర్చొనుంటాడు. మరి వాడి ద్వారా కొన్ని లక్షల మంది చనిపోయారు ప్రపంచ జనాభా. అంటే ఫ్లైట్‌లతో చాలా మందిని చంపేశాడు. కాల్చి చంపాడు చాలా మందిని. దాంట్లో హిందువులున్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, అందరున్నారు. కొన్ని లక్షల మందున్నారు. వాళ్ళందరికీ జరిగే న్యాయం ఏంటి మరి? వాళ్ళందరూ యేసుని నమ్మలేదు మరి.
మీరు చెప్పండి, మీకు ఏ న్యాయం ఏం న్యాయం జరగాలి?
అసలు తప్పని చెబుతున్నా. ఈ కాన్సెప్టే తప్పు. ఎప్పుడు హిందూ గ్రంథం ఉందమ్మా.
మరి
నేను దొంగతనం అమ్మా నేనొకసారి చెప్తే ఇనండి. హిందూ గ్రంథం ఉందమ్మా. నేను దొంగతనం చేశా, వంద ప్రదక్షిణాలు చేశా, వంద కొబ్బరికాయలు కొట్టా, వంద నైవేద్యాలు పెట్టా, నా పాపం పోదమ్మా హిందూ గ్రంథాల ప్రకారం. నేను కంపల్సరీగా శిక్ష అనుభవించాలి.
మరి అనుభవించాలంటే మీరు తప్పించుకుంటారు కదా ఈలోగా, మరి ఏం చేస్తారు దాన్ని?
ఎ కాదమ్మా. నేను పరలోకం గురించి మాట్లాడుతున్నా. ఇహలోకం గురించి గాదు. పరలోకం గురించి మాట్లాడుతున్నా. మా గ్రంథాల ప్రకారం తప్పు చేస్తే శిక్ష ఉంటదమ్మా. ఇప్పుడు సరే అది కాదమ్మా. మీ ఇంటుందమ్మా. మీ ఇంట్లో ఆస్తి మొత్తం దోచుకొని ఎళ్ళిపోతే ఆహ్, యేసయ్య నన్ను క్షమించి ఇప్పుడు మీ అమ్మాయి ఉంది. మీ అమ్మాయికి పెళ్లి చేయాలమ్మా మీరు. ఓ పది లక్షలు తెచ్చి ఇంట్లో పెట్టుకున్నారు. ఏమ్మా నేను మీ ఇంటికొచ్చి పది లక్షలు దోచుకొని శుభ్రంగా నేను ఖర్చు పెట్టుకున్నా ఎంజాయ్ చేశా. ఆ! ఎంజాయ్ చేసి మీ అమ్మాయి పెళ్లి ఆగిపోయింది. అయ్యా! నా మా అమ్మాయి పెళ్లి అయిపోయింది. ఆ దుష్టుడు, దుర్మార్గుడు నా పది లక్షలు ఎత్తుకెళ్ళాడు మీరు తిట్టుకుంటారు. నేనేం చేశా మళ్ళీ యేసయ్య దగ్గరికెళ్ళి యేసయ్యా ఆ అమ్మాయి పది లక్షలు ఎత్తుకెళ్ళాను. ఆ అమ్మాయి పెళ్లి అయిపోయింది. నన్ను క్షమించయ్యా. నేను ఇంకెప్పుడు దొంగతనం చేయనంట. యేసంటాడు సరే నువ్వు దొంగతనం చేయకు మంచిగా బతుకు అంటాడు. సరే నేను చచ్చిపోయిన తర్వాత నన్ను పరలోకం తీసుకెళ్తాడు యేసయ్య. ఆయన ప ఇప్పుడు నీ కుటుంబంలో మీ అమ్మాయి పెళ్లి ఆగిపోయింది. నా మూలకంగా. మీరంతా కూడా రోడ్డున పడ్డారిప్పుడు. అయ్యా! మా అమ్మాయి పెళ్లి అయిపోయింది. నా పది లక్షలు పోయినాయి. ఇంక మీ జీవితాంతం ఈ అమ్మాయి పెళ్లి ఎట్ట చేయాలా? మీ మా అమ్మాయి గుండెల మీద భారం అయిపోయిందని మీరు రోజు రోదన పెట్టి ఏడుస్తుంటారు. కడుపు కడుపు శోకంతో ఏడుస్తుంటారు పొద్దున్న మీ అమ్మాయిని చూసుకొని.
అవునండి.
ఆ! శుభ్రంగా నేను హాయిగా పరలోకం వెళ్ళి యేసయ్యని నమ్ముకొని, మీరేమన్నా హిందువులు. మీరు యేసుని నమ్మలేదమ్మా మీరు హిందువులు మీరందరూ హిందువులు యేసుని నమ్మలేదు. మరిప్పుడు మీరు బ బైబిల్ ప్రకారం మీరు నరకానికెళ్ళిపోతారు. రేపు పొద్దున మీ అమ్మాయి గాని, మీరు గాని, మీ భ భర్త గారు గాని ముగ్గురు గాని నరకానికెళ్ళిపోతారు. ఎందుకంటే యేసుని నమ్మలేదు మీరు.
ఆ! మరి ఇది ఎక్కడ న్యాయం చెప్పమ్మా? మీ కుటుంబానికి దుర్ దుష్టుడు, దుర్మార్గుడినైన నేను యేసుని నమ్ముకొని పరలోకం వెళ్ళా. మీరేమన్నా మీ అమ్మాయి పెళ్లి చేయలేక ముగ్గురు ఆత్మహత్య చేసుకొని చనిపోయారనుకో. మరి మీకు జరిగి మీరు పరలోకం వెళ్ళరు. నరకంలో ఉంటారు మీరు. ఎందుకంటే యేసుని నమ్మలేదు. యేసు దేవుడిని అంగీకరించలేరు మీరు. ఇది ఎంత మటుకు కరెక్ట్ అమ్మా? మీరు మనస్ఫూర్తిగా ఆలోచించండి. ఒకసారి తప్పు కదా ఇది? ఇలాంటి కాన్సెప్ట్‌లు పెడితే తప్పు కదా! మా హిందూ గ్రంథం ప్రకారం అయితే నేను తప్పు చేస్తే నాకు కంపల్సరీ శిక్ష పడుద్ది. నువ్వు కొబ్బరికాయలు కొట్టు, గంగలో మునుగు, లేతే సో
శిక్ష శిక్ష పడుతుంది.
ఆ!
సరే, శిక్ష పడుతుంది.
హ్మ్.
శిక్ష వల్ల ఇప్పుడు మనకి నష్టం, మాకు నష్టం కలిగింది, ఆ శిక్ష పడింది.
హ్మ్. హ్మ్.
ఉమ్.
అమ్మ కాదమ్మ, మీరు గుర్తుపెట్టుకోవాల్సిన కాన్సెప్ట్ ఏందంటే, ఎవడు తప్పు చేస్తే వాడికి శిక్ష పడితే అవతలోళ్ళకి న్యాయం జరిగినట్టు. ఇప్పుడు క అమ్మ, అమ్మ ఒక్క నిమిషం నన్ను చెప్పని.
ఎందుకు పడదండి? ఎవరు తప్పిస్తారు?
ఇప్పుడు మీ జేబులో నేను పది రూపాయలు కొట్టేస్తే నన్ను ఒక పది కొరడా దెబ్బలు కొట్టారనుకో, అప్పుడు మీకు న్యాయం జరిగినట్టు.
ఉమ్.
లేతే ఒక అమ్మాయిని రేప్ చేసి చంపేస్తే వాడికి జైలు శిక్ష ఏసారనుకో, ఆ అమ్మాయికి న్యాయం జరిగినట్టు. దీనికి ఒప్పుకుంటారా మీరు?
జైలు శిక్ష వేస్తే ఇప్పుడు చాలా మంది ఉన్నారు, ప్రాణంకి ప్రాణం తీయాలనుకుంటున్నారు.
అమ్మమ్మ కాదమ్మ, నేను అడిగిన దానికి చెప్పండి. తప్పు చేస్తే శిక్ష పడితే అవతలోళ్ళకి న్యాయం జరిగినట్టా కాదా? ఇప్పుడు నేనున్నాను మీ ఇంట్లో పది రూ. లక్ష రూపాయలు దొంగతనం చేస్తే నన్ను తీసుకెళ్ళి జైల్‌లో ఏసి కొట్టారు. ఇప్పుడు మీకు న్యా లక్ష రూపాయలు మీకు ఇప్పిస్తారు.
ఉమ్.
ఇప్పుడు న్యాయమా కాదా అది?
న్యాయమండి.
కాదు, మీకు న్యాయం జరిగింది. ఎందుకంటే నన్ను శిక్షించారు కాబట్టి.
ఆ.
అలా కాకుండా మీ లక్ష రూపాయలు ఎత్తుకెళ్ళినందుకు గవర్నమెంట్ ఇంకో లక్ష రూపాయలు ఎదురిచ్చి నాకు, నువ్వు మంచి పని చేసావురా నాకు డబుల్ బెడ్‌రూమ్ ఫ్లాట్ కట్టించి ఇచ్చిందనుకో, అది అప్పుడు మీకు న్యాయం జరిగినట్టా? అన్యాయం జరిగినట్టా?
ఇప్పుడు అల్లరి జరుగుతుంది కదా, దానికి మీరేం చెప్తారండి?
ఎక్కడ జరుగుతుంది?
ఇక్కడ కోల్కతాలో జరుగుతుంది కదండి.
కాదమ్మా, నేను అడుగుతుంది
చెప్పండి చెప్పండి, దాని నుంచి ఒకసారి కోల్కతాలో జరుగుతుంది, దానికి న్యాయం మీరెలా తీర్పు చెప్తారు చెప్పండి.
ఏ కోల్‌కత్తా?
కోల్కతాలో అమ్మాయికి ఒక డాక్టర్ని పాడు చేసి
డాక్టర్‌ని ప సరేనమ్మా మంచి ఎగ్జాంపుల్ చెప్పాడు. ఇప్పుడు అతను క్రైస్తవుడిగా మారతాడమ్మా.
వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏమంటున్నారంటే చేసాము తప్పు, నాకేం చేసుకున్నా పర్వాలేదు.
హ్మ్. ఆ! కాదు కాదు. ఇప్పుడు అతను స్టేట్‌మెంట్ ఇచ్చాడు మొన్న ఈ మధ్య నిన్నే నిన్న నిన్న ఒక స్టేట్‌మెంట్ ఇచ్చాడు.
ఉమ్,
నేను క్రైస్తవుడిగా మారిపోయి యేసయ్యని నమ్ముకుంటున్నానని చెప్పాడు.
ఉమ్.
నేనింక తప్పు చేయను. ఇప్పుడు నేను నాకు నన్ను విడిచేయండి. నాకు పరలోకం కావాలి, యేసయ్య రాజ్యం కావాలంటున్నాడిప్పుడు. మరి వాడికిప్పుడు యేసయ్య రాజ్యం ఇప్పుడు యేసయ్య వాడిని క్షమించి పరలోకం తీసుకెళ్తాడా మరి మీరు చెప్పినట్టే?
అది ఎలా తీసుకెళ్ళడు, ఎవరిని తీసుకెళ్ళడండి.
మరి అదేంటమ్మా యేసుని నమ్ముకున్నాడు కదా! యేసే చెప్పాడు. మార్కు పదహారు పదహారు నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును. నీ తప్పుల పాపులను పిలువ వచ్చితిని నీతిమంతుని పిలువరాలేదని యేసయ్య స్పష్టంగా చెప్పాడు మన యేసయ్య.
ఇప్పుడు చంపేస్తే వెళ్తాడు. అవునండి.
ఆ! మరి ఇక ఆయన పాపి కదా! ఇప్పుడు ఆయన చేసిన తప్పు ఆయన నర ఆయన తీసుకెళ్ళి న నరకంలో ఏస్తే ఎట్లా? ఆయన ఒప్పుకున్నాడు. నేను తప్పు చేశాను. నన్ను వదిలేయండి. నేను ఏ బాప్టిజం తీసుకుంటా యేసయ్యని నమ్ముకుంటా అన్నాడు. మరి ఆయన్ని వదిలేయాలి గవర్నమెంట్ గాని, అటు మన ప్రభుత్వాలు గాని యేసయ్య కూడా క్షమించి పరలోకం తీసుకెళ్తాడు. ఈ అమ్మాయి హిందువు చనిపోయిన అమ్మాయి. ఈ అమ్మాయిని తీసుకెళ్ళి యేసయ్య నరకంలో ఏస్తాడు. బైబిల్ ప్రకారం ఇంతేనమ్మా. మీరు ఒప్పుకున్నా, ఒప్పుకోకపోయినా ఇదే నిజం.
ఇప్పుడు వాడికి కూడా శిక్ష శిక్ష ఎలాగ పడుతుంది కదండి, పడదా?
హ్మ్. ఇక్కడ పడుద్దమ్మా భూలోకంలో. పరలోకం సంగతి ఏంటి చెప్పు నువ్వు? పరలో ఈ సరే నీ నువ్వు ప్రకారం అమ్మా. ఇప్పుడు ఈ అమ్మాయి, ఈ కోల్‌కత్తా అమ్మాయి, ఆ అమ్మాయి హిందువు కాబట్టి ఆ అమ్మాయి నరకమే. స్వర్గం రాదు ఆ అమ్మాయికి యేసుని నమ్మలేదు కాబట్టి బైబిల్ ప్రకారం.
ఆటల దుర్మార్గుడు కూడా తెలుతుందండి.
మరి ఏమ్మా?
ఆతల ఎదవకు తెలుతుందా తప్పని?
ఇప్పుడు అదేనమ్మా అతను ఏమంటున్నాడంటే నేను యేసు ప్రభువుని నమ్ముకున్నాను. నేను మారు మనసు పొందానని స్టేట్‌మెంట్ ఇచ్చాడు నిన్న. మరి ఇచ్చినప్పుడు అతను స్వర్గానికి ఎళ్ళిపోతాడు కదా! ఏ తప్పు చేయకుండా ఉంటే.
అది మీరు అడగాలండి.
నేను అడగటం కాదమ్మా. నువ్వు చెప్పాలి నాకు. ఇప్పుడు మారుమనసు పొందినోడికి పరలోకం వస్తది. బ యేసయ్య చెప్పిన మాట అది. నేను చెప్పిన మాట కాదు. నీ పాపాలన్నీ ఒప్పుకొని నువ్వు మారు మనసు పొందితే నీకు పరలోకం వస్తుందని చెప్పాడు. వాడు ఆ పని రేపు అదే చేస్తాడు. శుభ్రంగా వాడెళ్లి పరలోకంలో ఉంటాడు. ఈ అమ్మాయిని తీసుకెళ్ళి యేసయ్య నరకంలో ఏస్తాడు. నిత్యం అగ్ని ఆరదు పురుగు సావు దాంట్లో ఏస్తాడు. ఈ డాక్టర్‌ని తీసుకెళ్ళి యేసయ్య. ఇది న్యాయం అంటారా మీరు?
ఏమండి మా నాయలు అన్నయ్యలు ఇంకా మేము చెప్పలేమండి. ఎందుకంటే
హ్మ్. అంటే తీర్పు చ అంటే మీకు ఈ చిన్న విషయం కూడా అర్థం కావట్లేదా అమ్మా?
తీర్పు అండి, తీర్పు ఇవ్వడానికి నేనేంటి అసలు?
ఇప్పుడు తీర్పంటే అమ్మ కాదమ్మా. ఇప్పుడు ఒకడు దొంగ దొంగతనం చేస్తే వాడిని వదిలేయాలి, శిక్షించాలి నిన్నడిగితే రేపు పొద్దున నాకు తెలీదంటావా? ఇప్పుడు మీ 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 ఊరు పంచాయతీ ప్రెసిడెంట్ ఉంటాడమ్మా.
ఎందుకంటే
ఒకడి ఇంట్లో ఒకడు దొంగతనం చేసుకొచ్చి అక్కడ నుంచోబెడతారు పంచాయతీ ప్రెసిడెంట్. మీ ఎదురుగా మిమ్మల్ని నుంచోబెడతాడు. మిమ్మల్ని అడుగుతాడు, "ఏమ్మా ఈడు దొంగతనం చేశాడు. ఈడిని వదిలేద్దామా? శిక్షిద్దామా?" అని అడుగుతాడు. నువ్వేం చెప్తావు? నాకు తెలీదని చెప్తావా?
శిక్ష వేస్తానండి. ఇప్పుడు ఆ అమ్మాయి ఇప్పుడు ఒక్క ఉంది, మీరు తప్పుని ఒప్పుని ఒక తప్పు వైపునే చూడకూడదు, ఒప్పు కూడా ఆలోచించాలి కదా అంటున్నాను.
ఆ! హ్మ్. అదే కోల్‌కత్తా అమ్మాయి విషయంలో మ ఇప్పుడు నమ్మి బాప్టిజం తీసుకొని యేసు ప్రభువుని నమ్ముకుంటే ఈయన పరలోకం వెళ్తాడా? ఎళ్ళడా? ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఈ రెండింటికి ఫస్ట్ క్లారిటీ ఇవ్వండి మీరు.
ఏంటి ఇప్పుడు ఆ అమ్మాయి చచ్చిపోయింది, ఆ అమ్మాయి ఎందుకు ఖచ్చితంగా నరకం పోద్ది అనుకుందాం
హ్మ్. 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 ఆ! నరకానికి పోద్ది. డౌట్ లేదమ్మా దాంట్లో. ఆ!
అనుకుందాం అండి.
హ్మ్.
ఇతను క్రిస్టియన్స్ గా నేను మారి నేను దేవుడి దగ్గర అనుకున్నాడు.
హ్మ్.
ఇప్పుడు మనము ఆ అమ్మాయి నరకంకి పోయిందని మనం చెప్పలేం, చెప్పగలమండి? చెప్పలేము.
బైబిల్ చెప్తుందమ్మా.
ఆ బైబిల్ చెప్పుతుందండి. మన మన
ఆ! నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును. నమ్మని వానికి శిక్ష విధించబడును.
అదేనండి.
మార్కు పదహారు పదహారు మీరు చెక్ చేసుకోవచ్చమ్మా. ఆ! చెప్పండి.
ఈ అబ్బాయి వెళ్ళిపోయాడండి, దేవుని రాజ్యంకి వెళ్ళిపోయాడు.
హ్మ్. ఆ!
ఈ అమ్మాయి నరకంకి వెళ్ళింది.
ఆ!
ఇద్దరికి చంపేసామనేది వాళ్ళ తల్లిదండ్రులు హ్యాపీ ఫీల్ అవుతారు. ఎలాగంటే ఆడుకు కూడా శిక్ష పడింది, వాడు కూడా చచ్చిపోయాడు అని.
ఇప్పుడు కాదమ్మా ఇక్కడ తీసే పరలోకం వెళ్ళిన తర్వాత ఈ అమ్మాయి నరకంలో ఉండి వాడు స్వర్గంలో ఉంటే ఇది కరెక్ట్ అంటారా మీరు?
అది ఎలా తెలుస్తుందండి? తప్పు చేసిన వాడికి తప్పు చేసేటప్పుడు తెలియాలి.
మారు మనసు పొంది క్షమాపణ అడిగాడమ్మా యేసయ్యని.
ఇప్పుడైనా
మారు మనసు పొందయ్యా, నేను తప్పు చేశాను, నన్ను క్షమించయ్యా, మారు మనసు పొందాను యేసయ్యా, నేను బాప్టిజం తీసుకుంటున్నాను స్టేట్మెంట్ ఇచ్చేశాడు. మరి ఇచ్చినప్పుడు అతను గనక ఎమ్మటే రేపో ఎల్లుండి అతను గురేశారనుకో చచ్చిపోతాడు. ఇంకే తప్పు చేయలేదుగా, యేసుని నమ్ముకున్నాడుగా, శుభ్రంగా స్వర్గానికి వెళ్ళిపోతాడు.
ఉమ్.
లేకపోతే ఎన్కౌంటర్ చేస్తారు రేపో ఎల్లుండి, మా బాప్టిజం తీసుకున్న నెక్స్ట్ డేనే వానికి ఎన్కౌంటర్ చేస్తారు.
అవునండి.
మా చేస్తారు, లేకపోతే ఊరేసేస్తారు అనుకో. మరి అతను శుభ్రంగా యేసయ్యని నమ్ముకున్నాడు, తప్పులన్నీ ఒప్పుకున్నాడు, స్వర్గానికి వెళ్ళిపోతాడు శుభ్రంగా, ఏ తప్పు చేయలేదు కాబట్టి. మరి ఈ అమ్మాయి ఈ అమ్మాయి బాధించబడి రేప్ చేసి చచ్చిపోయింది కాబట్టి ఈ అమ్మాయి నరకానికి వెళ్ళుద్ది. ఇది ఎక్కడ న్యాయం అని అడుగుతున్నాను నేను. నేను తప్పేం అడగలేదమ్మా, ఇదేమి న్యాయం అక్క అని అడుగుతున్నాను నేను. ఇది ఎంత మటుకు కరెక్ట్ అని అడుగుతున్నా.
మరి అదే ఏం చెప్తారు? అన్ని కూడా ఉరించి చంపుతున్నారు కదండి.
అమ్మ, ఇది భూలోక సంబంధమైన శిక్ష, నేను అడుగుతుంది పరలోకమైన శిక్ష ఏమి విధిస్తాడని. మాకనుకో అమ్మా, ఇప్పుడు నేను నేను వంద రూపాయలు దొంగతనం చేశా, నాకు ఇక్కడ శిక్ష ఉంటుంది, నా స్వర్గంలో నరకంలో కూడా శిక్ష వేస్తారు నాకు. నూనెలో వేసి కాలుస్తారు, మా గ్రంథాల ప్రకారం నూనెలో వేస్తారు కాలుస్తారు, లేకపోతే నిప్పుల్లో పడేస్తారు. ఆ శిక్షలనే మాకు రా- రాశారు. ఏమన్నా ఏం శిక్ష దేనికనేది, దొంగతనానికి రేపుకి ఇట్లాంటి శిక్షలని రాసుకున్నారు. మా దాంట్లో అది ఉంది, క్లారిటీ ఉంది. నాకు పాప క్షమాపణ అనేది మా మా గ్రంథాల్లో ఎక్కడా ఉండదు అసలు. అయితే పాప క్షమాపణ ఎప్పుడు ఉంటుంది? నువ్వు తెలియక కొన్ని తప్పులు చేస్తావు, అంటే నువ్వు పోయేటప్పుడు నడుచుకునేటప్పుడు చీమను దొక్కుతావు, అది చంపటం అనేది పాపం, నీకు తెలియక చేసావు. లేకపోతే దేవుణ్ణి దూషించావు, చీ రాముడు దేవుడు కాదు, కృష్ణుడు దేవుడు కాదని. అలాంటి వాటికి నువ్వు గనక ఆ నదిలోను ఎక్కడో స్నానాలు చేసి దేవుడు ముఖ తప్పు అయిపోయిందయ్యా అంటే దేవుణ్ణి దూషించినందుకు, చిన్న చిన్న తప్పులు చేసినందుకు దేవుడు క్షమిస్తాడు. అంతేగాని రేపు పది రేపులు చేశానయ్యా వెంకటేశ్వర స్వామి నన్ను క్షమించు, నీకు వంద కొబ్బరికాయలు కొడతా, లేదా మొ- నీకు బంగారు కిరీటి చేసి క్షమించడమ్మా. గాలి జనార్దన్ అని కోట్ల రూపాయలు వేల కోట్లు సంపాదించాడు, కర్ణాటకలో ఉన్నాడు. వెంకటేశ్వర స్వామికి వజ్రాల కిరీటం చేయించాడు వంద కోట్లు పెట్టి, స్కాములు చేసి. ఆ చేసి వజ్రాల కిరీటం ఇచ్చాడు, మరుసటి రోజే జైల్లోకి వెళ్ళిపోయాడు. ఆ మా మా దేవుళ్ళు క్షమించరమ్మా తప్పులు చేసేవాడిని.
ఆ, సరే సరేనండి.
సరేనమ్మా, ఓకే తల్లి, రైట్.
ఓకే.